ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో మా అబ్బాయిని ఎలా రెడీ చేశాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పెట్టాను. మనం పిల్లల కోసం కొంటాం కదా వస్తువులు కావాల్సినవి. ఇందులో ఎల్లో కలర్ది మా మేనల్లుడు కోసం అండి. వాడు చిన్న అబ్బాయి, వన్ ఇయర్ కూడా లేడు, సిక్స్ మంత్స్ ఉండు. ఇంకా మా వాడి కోసం అయితే ఈ వైట్ పంజా ఉంది కదా అది అయితే సెట్ తెచ్చాము ఈసారి. ఇంతకుముందు కొన్నవి కొంచెం కొన్ని పోయినాయి. అయితే సెట్ తెచ్చాము, కానీ ఈ సెట్టులో వేస్ట్ అండి, అంత క్వాలిటీ లేవు, దారాలన్నీ ఊడిపోవడం జరిగింది. మళ్ళీ అన్ని కుట్టడము రెడీ చేయడం జరిగింది. ఇందులో కొన్ని ఐటమ్స్ కూడా లేవు. ఇంకా సపరేట్గా మళ్ళీ కొనాల్సి వచ్చింది. ఇలా పెద్ద హారం లేదు. కృష్ణునికి వేసాం కదా కంఠమాల రెడ్ కలర్లో ఉంటుంది, అది కూడా లేదు. ఇది కూడా అంటే ఇది పాతది, ఇంట్లో ఉండింది ఇంతకు ముందు మా వాడు చిన్నప్పుడు కొన్నాం కదా, అప్పటివి మిగిలినవి మళ్ళీ ఇప్పుడు వాడుకున్న వెతికి. ఇక మనం రెడీ చేయడానికి కోసం కొన్ని బొట్లు అయితే కావాలి కదా, వైట్ కలర్, రెడ్ కలర్ పారాని కంపల్సరీ కావాల్సి ఉంటుంది. ఇంకా పెద్ద హారం, కృష్ణావతారం అంటే కృష్ణుడు అంటేనే అలంకరణ కదా, అందంగా ముస్తాబు అవుతాడు కాబట్టి కొంచెం హారాలు ఎక్కువగా ఉండాలి. మా వాడి కోసం అని నెమలి పింఛం మళ్ళీ సపరేట్గా తీసుకున్నాము. అందులో సరిగ్గా అవి అసలు ఏమి ఆ సెట్ కొనకపోవడం మంచిది. ఇప్పుడు కృష్ణాష్టమి కోసం ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, మీరు ఒకవేళ కొన్నట్లయితే సపరేట్గా కొనడం ఉత్తమం అని చెప్తున్నా. ఇక తిలకం పెడుతున్నప్పుడు అండి, ముందుగా అయితే ఈ బొట్టు పెట్టాము ఆ స్టిక్కర్, కానీ నాకు మంచిగా అనిపించలేదు. తర్వాత మళ్ళీ తీసాను, మీకు వీడియోలో కనిపిస్తుంది. తిలకం కరెక్ట్గా పెట్టాలి. నాకైతే కొంచెం చేతులు వణికినట్టుగా అనిపించాయని మా అమ్మాయితో పెట్టించాను. మొత్తానికి మా వాడు కిరీటం లేకుండా ఇలా ఉన్నాడు, చిన్ని కృష్ణయ్య లాగా, కిరీటం తీసిన కృష్ణయ్య లాగా. ఇక రెడీ చేస్తుండగానే ఆకలి అవుతుంది అంటే ఇంకా పెరుగన్నం అయితే తినిపించాను, లేకపోతే వాడు ఇక సరిగ్గా కూర్చోడు. ఆ ఇక కాళ్ళకు పారనైతే తప్పనిసరి. కొంచెం చిన్నపిల్లలైతే ఓన్లీ కాళ్ళకు పెడితే సరిపోతుంది. ఇక చేతులకు అయితే చిన్నపిల్లలకు పెట్టకపోవడం ఉత్తమం. పెద్దవాళ్ళకైతే పెట్టొచ్చు, వాళ్ళు నోట్లో పెట్టుకోరు కాబట్టి. ఇంకా వైట్ పంచా పైన ఈ రెడ్ కలర్ శాల్వా ఉంటుంది కదా, శాల్వా అయితే నేను కట్టాను, భలే అనిపించింది నాకైతే. మా వాడు మొత్తానికి ఇలా ముస్తాబయ్యాడు కృష్ణయ్య లాగా. అంటే స్కూల్లో సెలబ్రేషన్ ఆ థర్టీన్త్కే పెట్టుకున్నారు, అందుకని ఇంకా నేను రెడీ చేయడం కన్ఫర్మ్గా ముందే నిర్ణయం తీసుకున్నాను. మనం కృష్ణావతారంలో కూడా చూస్తాం కదా, బ్రహ్మదేవుడు కృష్ణుని స్నేహితులను అంతర్ధానం చేసినప్పుడు కృష్ణయ్య ప్రతి ఒక్క అబ్బాయిగా మారి వాళ్ళ అమ్మల దగ్గర ఇళ్లల్లో ఉంటాడు కాబట్టి మనం ప్రతి చిన్న పిల్లల్లో కృష్ణుడిని చూసుకోవాలి. మా ఇంటి కృష్ణయ్య అయితే ఇలా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాడండి. కృష్ణునిగా రెడీ చేసినప్పుడు కొంచెం పెద్ద పిల్లలైతే తప్పనిసరిగా కాటుక పెట్టడం మర్చిపోకండి. అలాగే దిష్టి చుక్క కూడా. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కృష్ణుడు అంటేనే చిన్నప్పటి నుండి గోపికమ్మలతో ఆడుకుంటాడు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత అలాగే ఆ గోపికమ్మలుగా రెడీ అయిన అమ్మాయిలతో ఇలా మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. కృష్ణం వందే జగద్గురు.